కావ్య పుట్టినింట్లో ఉండటం కూడా రుద్రానికి నచ్చదు. ఏదో ఒకరోజు మళ్ళీ కావ్య ఈ ఇంటికి వచ్చేయచ్చు, కాబట్టి అక్కడ కూడా లేకుండా నేను చేస్తాను అని చెప్పి కనకం వాళ్ళ ఇంటి దగ్గర కొంతమందికి తనకి తెలిసిన చెంచాలకి ఫోన్ చేయడంతో వాళ్ళు అలాగే మేడం మీరు చెప్పినట్టే చేస్తాము అని ఫోన్ పెట్టేస్తారు. ఆ తర్వాత కనకం దగ్గరికి వచ్చి, కనకం కనకం ఓ గ్లాస్ కందిపప్పు ఇస్తావా అని వస్తారు. కందిపప్ప ఇస్తాన్రా అని పిలుస్తుంది. ఏంటి కావ్య వచ్చినట్టుంది, పెళ్ళయ్యి ఇంతకాలమైనా ఏ రోజు పండగలకి పబ్బాలకి కూడా రాని కావ్య ఇప్పుడు వచ్చింది, మొహం కూడా అంతా లాగేసింది. ఏదైనా గొడవ? ఏం గొడవ అయితే ఏముందిలేమ్మా, మీ అమ్మ మీ నాన్న ఉన్నారు కదా, ఎవరేమనుకున్నా నీకు అనవసరం, వాళ్ళ దగ్గర నువ్వుండు, ఎంతకాలం ఉన్నా నిన్ను భారం అనుకోరులే. పాపం వాళ్ళకి అంతంత మాత్రంగానే బ్రతుకు. నిన్న కాక మొన్న అప్పుకి పెళ్లి చేసి నా ముగ్గురు పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయాయి, నాకు ఏ బాధ్యత లేదు అని గుండు మీద చేయి వేసుకొని మీ నాన్న నిద్రపోయేలోపు నాన్న నాన్న నేనున్నాను నాన్న భారంగా గుదిబండలాగా ఉన్నాను అంటూ గుర్తు చేయడానికి వచ్చావు. సరేలే, ఏమనుకున్నా మీ నాన్నకి మీ అమ్మకి నువ్వైతే భారం కాదు, ఎవరేమనుకున్నా వదిలేసి ఇక్కడే నువ్వుండు అని చెప్పడంతో కనకం కందిపప్పు తీసుకొని వచ్చి నేలకేసి విసిరి కొడుతుంది. ఏంటంటున్నావు? అరువడగడానికి వచ్చిన దానివి వచ్చినట్టు ఉండు, మా జీవితాల్ని ఎత్తి చూపడానికి నువ్వే వద్దివే. ఈ పప్పు నీకు ఇవ్వకపోతే ఈరోజు నీకు దిక్కు లేదు, అలాంటి నువ్వా మా జీవితాల్ని చి వేలెత్తి చూపిస్తావు? ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే పళ్ళు రాలగొడతాను. పప్పు లేదు గుప్పు గిప్పు లేదు, పో ఇక్కడి నుంచి అని కనకం తనని కసురుకొని పంపించేయడంతో ఇక కావ్య కన్నీరు పెట్టుకుంటుంది. అమ్మ, ఇలాంటి మాటల్ని నువ్వు పట్టించుకోవద్దు. సీతమ్మని ఆ రావణాసురుడు ఎత్తుకుపోయినప్పుడు కూడా చాలామంది వాళ్ళు నోటుకొచ్చినట్టు మాట్లాడారు. ఆ తర్వాత కొంతకాలానికి వాళ్ళే దేవతలాగా పూజిస్తున్నారు. ఇలాంటి వాళ్ళు ఏదో అన్నారని నువ్వు పట్టుకోకమ్మా, నువ్వు పట్టించుకోవద్దు అని అనడంతో ఇక కావ్య ఏమీ మాట్లాడదు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రాజ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఇందిరాదేవి రాజ్తో ఇలా అంటుంది, రాజ్, అపర్ణ కోమాలో నుంచి బయటకు వచ్చింది. కావ్య కావ్య అంటూ కలవరిస్తుంది. కావ్యని చూడాలని పరితపిస్తుంది. ఇప్పుడు కావ్యని తీసుకురావాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. వెళ్ళు, వెళ్ళి నీ భార్యని తీసుకురా, లేకపోతే మీ అమ్మని నువ్వు మర్చిపోవాల్సి వస్తుంది నాన్న అని ఇందిరాదేవి చెప్పడంతో, అవును నాన్నమ్మ, నాకు కూడా తెలుసు, దాని గురించే నేను కూడా ఆలోచిస్తున్నాను. కానీ తను నా భార్యగా ఇంట్లో అడుగు పెట్టదు, మా అమ్మకి కోడలుగా మాత్రమే ఉంటుంది. కానీ నా భార్యగా అయితే ఎప్పుడే కాదు, ఈ జన్మలో ఇక తనకి స్థానం లేదు. నాకు తనకి ఇల్లు దాటి వెళ్ళినప్పుడే బంధం తెగిపోయింది.
కాదు కాదు, అమ్మకి ఆ పరిస్థితి వచ్చినప్పుడే కావ్యకు నాకు ఉన్న బంధం తెగిపోయింది. అన్ని బంధాలు తెగదెంపులు చేసుకున్నాను. కలిసి ఉన్న కొన్ని జంటలు కలిసి లేనట్టే లెక్క అంటారు కదా, ఆ కోవకే చెందుతాను నేను కావ్య. ఇప్పుడే వెళ్తాను, కావ్యని తీసుకొస్తాను అని అనగానే ఇక సీతారామయ్య, ఆగరా ఆగు, నీ మనసులో స్థానం లేకుండా ఆ మనిషిని ఇక్కడికి ఏ మనిషిగా తీసుకొస్తావు? ఈ ఇంటి ఇల్లాలిగా పనికిరాదన్నావు అంటే మీ అమ్మకి సపర్యలు చేయటానికి ఇంటి పని మనిషిగా తీసుకొస్తావా అని అనగానే తాతయ్య అని అంటాడు. అవునరా, మీ అమ్మకి మందులు టానిక్కులు అందించడానికి, తనకి సేవలు చేయడానికి ఓ పని మనిషిని, ఇల్లాలిని పని మనిషిని చేసి తీసుకొస్తానంటున్నావు. చరిత్రలో నిలిచిపోతావురా మనవడా. నా రక్తం పంచుకు పుట్టావు కానీ, నా వారసుడివి అయ్యావు కానీ నా గుణగణాలు నీకు ఒక్కటి కూడా రాలేదు. నా చిట్టి నేను పెళ్ళై ఎన్ని సంవత్సరాలైంది. పెళ్ళైన రోజు ఎలా అయితే అనుకున్నానో ఇంత వయసు అయ్యి ఈ వయసుకు వచ్చినా ఏ రోజు నా చిట్టి లేకుండా నాకు జీవితమే లేదని ఇప్పటికీ అనుకుంటాను. కానీ నా రక్తం పంచుకు పుట్టిన నీకు మాత్రం ఎప్పుడూ నువ్వు నీ భార్య గురించి అనుకోలేదు, అనుకుంటావన్న గ్యారంటీ కూడా లేదు అని ఇక తిడుతూ ఉంటాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కావ్య బాగా ఆలోచిస్తూ ఉంటుంది. నా వల్ల నాన్న అమ్మ ఇబ్బందులు పడతారు, వాళ్ళ చేత వీళ్ళ చేత మాటలు పడతారు, లోకులు కాకులు అంటారు, వాళ్ళ నోటికి ఏదొస్తే అది మాట్లాడతారు. మేం బాధపడ్డా ప పడినా పడకపోయినా అది వాళ్ళకి అనవసరం. అమ్మ నాన్నల్ని ఈ వయసులో నేను సంతోష పెట్టాలే కానీ వాళ్ళకి నేను భారం అవ్వకూడదు, వాళ్ళని నేను బాధ పెట్టకూడదు. కాబట్టే వాళ్ళకి నేను భారం కాను అని అనుకుంటుంది. ఇక కావ్యకి కళ్ళు తిరుగుతున్నట్టు, వామిటింగ్స్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఇక తరువాత వెంటనే అర్థం చేసుకుంటుంది, ఇంతకు ముందెప్పుడు నాకు ఈ సిమ్టమ్స్ లేవు, కానీ ఇప్పుడు ఇలా ఎందుకుంది అని అనుకొని అప్పుడు రాజ్తో గడిపిన క్షణాలు గుర్తు తెచ్చుకుంటుంది. ఇది ప్రెగ్నెన్సీకి సంబంధించిందా? కావచ్చు, ఖచ్చితంగా కావచ్చు. అవునో కాదో నేను నిర్ధారించుకుంటాను అని చెప్పి, అమ్మా ఇప్పుడే నేను వస్తాను, కొంచెం నాకు తలనొప్పిగా ఉంది, ట్యాబ్లెట్ తెచ్చుకుంటాను అని అంటుంది. అమ్మ కావ్య నువ్వెందుకు వెళ్ళడం, నేను వెళ్ళి తెస్తానమ్మా అని అంటుంది. అమ్మా నేనేమి చిన్నపిల్లనా చెప్పు, నాకు తెలియని ఇల్లా, నాకు తెలియని షాపా ఇది, అన్నీ నాకు తెలుసు కదా.
దయచేసి నన్ను నన్నులాగే ఉండనివ్వమ్మా, వెళ్ళి తెచ్చుకుంటాను అని చెప్పి ప్రెగ్నెన్సీ కిట్ తెచ్చుకుంటుంది. తెచ్చుకొని తనకు తానుగా స్వయంగా టెస్ట్ చేసుకొని నిజం నిర్ధారించుకుంటుంది. కావ్య నెల తప్పింది అన్న విషయం తనకే అర్థమవుతుంది. ఆ క్షణంలో ఆ రిపోర్ట్స్ చూసి ఆనందపడుతుంది. అంతలోనే కన్నీరు తెచ్చుకుంటుంది. ఏ ఆడదానికైనా తల్లి అయ్యే క్షణాలు అపురూపం, అమోఘం, అద్భుతం అంటారు. ఆ క్షణాలు జీవితంలో ఎప్పటికీ మరచిపోలేదు అంటారు. అది నిజమే. ముందు తల్లి అయ్యాను అన్న విషయం ఎవరైనా ఆ బిడ్డకు తండ్రికే ముందు తెలియజేయాలనుకుంటారు. ఈ క్షణంలో ఆయనకే నేను చెప్పడానికి కూడా పరిస్థితులు అనుకూలించలేదు. పైగా ఇప్పుడు నేను తల్లి కాబోతున్నాను అని ఆయనకి తెలిస్తే నా బిడ్డ కోసం మళ్ళీ అతను నటించడం మొదలు పెడతాడు. నా కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసం మళ్ళీ నా నా దగ్గర అతను భర్తగా ఉంటానని అంటాడు. కానీ అతని మనసులో అయితే ఎప్పటికీ నేను భార్యగా స్థానాన్ని ఏర్పరచుకోలేను. ఈ నటనలు, ఈ పాత్రలు ఇక నేను చేయలేను, నా వల్ల కాదు. నా బిడ్డ నేను దూరంగా వెళ్ళిపోతాము. ఇక్కడే ఈ ఇంట్లోనే ఉంటే నా నుంచి నా బిడ్డని కూడా దూరం చేస్తాడు. ఇంకా కావ్య ఒక లెటర్ రాస్తుంది. అమ్మా నాన్న, మీరు నా గురించి బాధపడద్దు. నేను ఎక్కడున్నా క్షేమంగానే ఉంటాను. ఎలాంటి పిచ్చి పని, ఎలాంటి అఘాయిత్యం నేను చేసుకోను. మీ దగ్గర ఉండి ఇంకా మీకు నేను భారం కాదలుచుకోలేదు. నా కాళ్ళ మీద నేను నిలబడి నా జీవితాన్ని నేను సాగిస్తాను. దయచేసి నా కోసం వెతకద్దు అని ఒక లెటర్ అయితే రాస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రాజ్ అపర్ణ దగ్గరికి వెళ్తాడు. అపర్ణని చూసి కన్నీరు పెట్టుకుంటాడు. ఇక అపర్ణ, చ ఏంటి నాన్న ఎందుకు ఏడుస్తున్నావు, ఇప్పుడేమైంది? ఏం కాలేదు, నాకేం కాదు నాన్న. నీ భార్య అదే కావ్య ఉండగా నాకేమవుతుంది చెప్పు, నాకేం కాదు. కష్టం వచ్చినప్పుడు, ఏదైనా బాధ వచ్చినప్పుడు ఆ దేవుడు చూస్తాడో చూడడో తెలియదు, కానీ ఖచ్చితంగా కావ్య అయితే నాకు కష్టం కలగకుండా చూసుకుంటుంది, అలాగే నీకు కూడా కష్టం రాకుండా చూసుకుంటుంది అన్న నమ్మకం తన మీద నాకు ఉంది నాన్న. ఎందుకు కన్నీరు పెట్టుకుంటున్నావు? చచా, ఎప్పుడు ఇలా ఏడవద్దు అని అపర్ణ అంటుంది. మమ్మీ మమ్మీ నేనెంత తల్లడిల్లిపోయానో తెలుసా? నీకు ఇలా జరిగిందని తెలిసిన దగ్గర నుంచి నాలో నేను లేను, పిచ్చివాణ్ణైపోయాను. ఈ డబ్బు, ఈ బిజినెస్, ఈ ఆస్తి, ఈ మనుషులు ఎవ్వరు ఎవ్వరూ లేకపోయినా పర్వాలేదు, నాకు అమ్ముంటే చాలు అని అనిపించింది. నువ్వు లేని రెండు రోజులు ఈ భూమి మీద నేను ఒక్కడనే ఒంటరిగా అయిపోయానని నాకు అనిపించింది. ఈ లోకమంతా చీకటైపోయినట్టు నాకు అనిపించింది మమ్మీ అని అనగానే, నాకేమవుతుంది రాజ్, నాకేం కాదని చెప్పాను కదా. అయినా కావ్య సమయానికి వచ్చి నన్ను రక్షించకపోతే నిజంగానే నేను లేకపోయేదాన్ని. కానీ కావ్య నన్ను కాపాడింది. మా అమ్మ నాకు జన్మనిస్తే కావ్య నిజంగా నాకు రెండో జన్మనిచ్చింది. తనే నన్ను కాపాడింది అని అనగానే, ఏంటి మమ్మీ ఏమంటున్నావో? కావ్య మేం నిన్ను కాపాడడం ఏంటి? తన మీద ఉన్న ప్రేమతో నువ్వెలా అంటున్నావు? నీకు ఇలా అవ్వడానికి కారణమే తను కదా అని అన అనగానే, ఏంటి రాజ్ పొరపాటు పడుతున్నావు? కావ్య వల్ల నేనిలా అవ్వడం ఏంటి? తప్పు నాన్న, తప్పు, నువ్వలా మాట్లాడద్దు. తన వల్ల నాకు కనీసం చిన్న చీమ కూడా కుట్టలేదు అని అంటుంది. మమ్మీ నీకు తెలియక నువ్వలా అనుకుంటున్నావు. నువ్వు ఇలా కోమాలోకి వెళ్ళడానికి కారణం కావ్యే అని అనగానే, లేదు నాన్న, కావ్య వల్ల నేను కోమాలోకి వెళ్ళలేదు. ఆ రుద్రాణి వల్ల, రుద్రాణి చేసిన కుట్ర వల్ల నాకు ఈ పరిస్థితి వచ్చింది. ఆ ఇంతకీ బిజినెస్లో నీకేమీ ఇబ్బంది కలగలేదు కదా? కావ్య ఆఫీస్కి బయలుదేరింది, అంత సవ్యంగానే జరిగిందా నాన్న? ఎలాంటి ఇబ్బంది లేదు కదా అని అనగానే, మమ్మీ అంతా బాగానే ఉంది, కానీ ఏమంటున్నావు నువ్వు? కావ్య వల్ల నీకు ఈ పరిస్థితి రాలేదా అని అనగానే, నీ మీద ఒట్టు నాన్న, నీ మీద ఒట్టేసి ఎప్పుడైనా అబద్ధం చెప్పానా? కావ్య వల్ల నాకు ఈ పరిస్థితి రాలేదు, ఆ రుద్రాణి వల్ల, ఆ రుద్రాణి వల్లే నాకు ఈ పరిస్థితి వచ్చింది. కానీ ఏం చేస్తామో, అత్తయ్య తనని మామయ్య గారు కూతురులాగా పెంచుకున్నారు. ఇంటి ఆడబడుచు, తనేదైనా తప్పు చేసినా క్షమించాలి కదా, అందుకనే ఈ తప్పుని కూడా క్షమించేస్తున్నాను. కానీ నాకిలా జరగడానికి కారణం ఆ రుద్రాణియే నాన్న అని మరోసారి చెప్పడంతో రాజు షాక్ అవుతాడు, చాలా బాధపడతాడు. ఇక వెంటనే కావ్యను తీసుకురావడానికి బయలుదేరతాడు. ఇక ఇంట్లో లెటర్ పెట్టేసి కావ్య చెప్పకుండా వెళ్ళిపోతుంది. ఆ లెటర్ చదువుతూ ఉంటారు కృష్ణమూర్తి ఇంకా కనకం. అదే సమయానికి రాజు వస్తాడు. రాజు వచ్చి అత్తయ్య, మామయ్య, కావ్య అని అనగానే, వచ్చావా బాబు, వచ్చావా? కావ్య ఈ ఉత్తరం రాసి ఎక్కడికో వెళ్ళిపోయింది నా కూతురు అంటూ ఏడుస్తూ ఉంటుంది కనకం. కృష్ణమూర్తి కూడా గుండెలు బాదుకుని ఏడుస్తూ ఉంటాడు. రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటిది, ఇలా ఎందుకు జరిగింది, ఎందుకు ఇలా కళావతి చేసింది అంటూ వెంటనే కనకానికి కృష్ణమూర్తికి భరోసా ఇస్తాడు. కావ్య ఎక్కడున్నా నేను తీసుకొస్తాను, తప్పుని ఒప్పుకుంటాను, నేను మీకు క్షమాపణ చెబుతున్నాను. ఏదో చిన్న అండర్స్టాండింగ్ మిస్ అవటం వల్ల ఇలా జరిగింది, నిజమేంటో నేను తెలుసుకున్నాను. వెంటనే కావ్యకి క్షమాపణ చెప్తాను.
అని కనకం కన్నీరు తుడిచి, కృష్ణమూర్తి కన్నీరు తుడిచి కావ్య కోసం బయలుదేరుతాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తరువాత రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? కావ్య రాజ్కి కనిపిస్తుందా? మరి కనిపించదా? కావ్య కోసం రాజ్ తిరుగుతూనే ఉంటాడా? తనని వెతికే క్రమంలో అన్నీ కోల్పోతాడా? అదే సమయంలో రుద్రాని గుంటకాడ నక్కలా ఎదురు చూస్తూ ఆస్తులు, బిజినెస్ అన్నీ చేజిక్కించుకుంటుందా? మరేం జరుగుతుంది? కావ్య ఎప్పుడొస్తుంది? రుద్రాని ఆట ఎప్పుడు కట్టిస్తుంది? ఎప్పుడు రాజుని కలుస్తుంది? ఇవన్నీ రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching. Kavya పుట్టినింట్లో ఉండటం కూడా రుద్రానికి నచ్చదు. ఏదో ఒకరోజు మళ్ళీ కావ్య ఈ ఇంటికి వచ్చేయచ్చు, కాబట్టి అక్కడ కూడా లేకుండా నేను చేస్తాను అని చెప్పి కనకం వాళ్ళ ఇంటి దగ్గర కొంతమందికి తనకి తెలిసిన చెంచాలకి ఫోన్ చేయడంతో వాళ్ళు అలాగే మేడం మీరు చెప్పినట్టే చేస్తాము అని ఫోన్ పెట్టేస్తారు. ఆ తర్వాత కనకం దగ్గరికి వచ్చి, కనకం కనకం ఓ గ్లాస్ కందిపప్పు ఇస్తావా అని వస్తారు. కందిపప్ప ఇస్తాన్రా అని పిలుస్తుంది. ఏంటి కావ్య వచ్చినట్టుంది, పెళ్ళయ్యి ఇంతకాలమైనా ఏ రోజు పండగలకి పబ్బాలకి కూడా రాని కావ్య ఇప్పుడు వచ్చింది, మొహం కూడా అంతా లాగేసింది. ఏదైనా గొడవ? ఏం గొడవ అయితే ఏముందిలేమ్మా, మీ అమ్మ మీ నాన్న ఉన్నారు కదా, ఎవరేమనుకున్నా నీకు అనవసరం, వాళ్ళ దగ్గర నువ్వుండు, ఎంతకాలం ఉన్నా నిన్ను భారం అనుకోరులే. పాపం వాళ్ళకి అంతంత మాత్రంగానే బ్రతుకు. నిన్న కాక మొన్న అప్పుకి పెళ్లి చేసి.